దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: ప్రభువైన యెహోవా ప్రతివాని ముఖం మీది బాష్ప బిందువులను తుడిచివేయును. యెషయా గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మీకున్న సమస్యల వలన ప్రతిరోజు దుఃఖిస్తూ ఉన్నారా? ఈ సమస్యలు ఎప్పుడు తీరుతాయి? ఈ దుఃఖానికి బదులు నా జీవితంలో సంతోషం ఎప్పుడు వస్తుంది అని ఆశగా ఎదురు చూస్తున్నారా? మీ ఆశగల ప్రాణాన్ని ప్రభు అయిన యెహోవా తృప్తిపరచబోతూ ఉన్నాడు. ఆయన మీ యొక్క దుఃఖాన్ని తుడిచివేసి మీ దుఃఖానికి ప్రతిగా ఆనందాన్ని కలగజేయబోతూ ఉన్నాడు. ప్రభు అయిన యెహోవా మీ జీవితంలో ఆనందాన్ని కలగజేయాలంటే మనం ఏం చేయాలి? మొదటిగా మనకున్న పాప జీవితాన్ని విడిచిపెట్టాలి. ఆయన్ని తెలుసుకోవాలి. ఆయన్ని మనస్ఫూర్తిగా నీవు అంగీకరించాలి. ఆయన చెప్పినటువంటి ఉపదేశాలని విని వాటి ప్రకారం ఆచరించగలగాలి. అప్పుడు నీ జీవితంలో ఎటువంటి లోటుపాట్లు ఉండవు. ఆయన ప్రతీదీ కూడా నీ జీవితంలో నెరవేరుస్తాడు. మనుషులైన మనకి ప్రతీదీ కూడా అసాధ్యంగా ఉంటుంది. కానీ ప్రభువుకి సమస్తము సాధ్యమే. ఆయన ఒక్కసారి ఆశీర్వదించాడంటే అది ఎన్నటికీ కూడా ఆశీర్వాదకరంగా ఉంటుంది. మనం ఆయన యొక్క ఆలోచనలో ఉంటే చాలు, ఒక్క క్షణం ఉన్నా మనం ఆశీర్వదించబడతాం. మనకున్న పాప జీవితాన్ని విడిచిపెట్టి మనం పరిశుద్ధులం అయ్యి దేవుణ్ణి తెలుసుకుని ఆయన యొక్క సువార్తను విని మారు మనసు పొందుకొని రక్షణ భాగ్యాన్ని పొందుకున్నప్పుడు నీవు విశ్వాస జీవితంలో ఒక అడుగు ముందుకు వేసినట్లు అవుతుంది. ప్రతి ఒక్కరికి కూడా కష్టాలు, కన్నీళ్ళు, ఇబ్బందులు కలుగుతూనే ఉంటాయి. అటువంటి సమయంలో మనం చేయవలసింది ఏంటంటే కృంగిపోకుండా ఆ సమస్యలన్నిటినీ తీర్చగలిగినటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మీద మనం ఆధారపడగలగాలి. ఆయన మీద ఆధారపడిన వారు ఎవరు కూడా సిగ్గునొందలేదు ఇప్పటి వరకు కూడా. ఇవన్నీ మనకి తెలిసినా కూడా అనుదిన జీవితంలో ఆచరించడానికి ఎన్నో ఒడిదుడుకులు, లేదా దాన్ని ఆచరించడానికి ఇది జరుగుతుందా, ఇవి వినడానికి మాత్రమే బాగుంటాయి, మనం ఆచరించగలమా అని అనుకుంటూ ఉంటారు.
ప్రియమైన సహోదరులారా, హన్నా విషయంలో మీరు గమనించినట్లయితే ఎన్నో సంవత్సరాలుగా గొడ్రాలుగా ఉంది. ఎన్నో మాటలను భరించింది. ఎంతమంది నిందించిన దుఃఖాన్ని అణుచుకొని కన్నీటితో దేవునికి ప్రార్థన చేసింది. దేవుడు ఆమె గర్భాన్ని తెరిచి చక్కటి గర్భఫలాన్ని ఆమెకు అనుగ్రహించాడు. జీవి ఈరోజు కూడా నీ జీవితంలో గర్భఫల విషయంలో కానీ, ఉద్యోగ విషయంలో కానీ, కుటుంబ విషయంలో కానీ, మరి ఏ విషయంలో కానీ నువ్వు దుఃఖిస్తున్నావో, నీవు ఇబ్బంది పడుతున్నావో, ఈ కష్టాలు, ఈ కన్నీళ్ళు ఎప్పుడు తీరుతాయని నీవు అనుకుంటూ ఉన్నావో, ఒక్కసారి ఆయన యందు విశ్వాసం ఉంచు. ఆలస్యమైన ఆయన నీ యొక్క కార్యాన్ని సఫలీకృతం చేస్తాడు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని ప్రభువారు సెలవిస్తున్నారు. అటువంటి బలమైన దృఢమైన నమ్మకంతో ఆయన యందు విశ్వాసం ఉంచండి. తప్పకుండా మీ జీవితాల్లో గొప్ప కార్యాలను చూడగలరు. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ప్రతిరోజు మీ యొక్క పవిత్రమైన వాక్యం ద్వారా మమ్మల్ని బలపరుస్తున్నారు, ధైర్యపరుస్తున్నారు. మీకు వందనాలు ప్రభువా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరి జీవితంలోని గొప్ప వెలుగుని, గొప్ప ఆనందాన్ని, స్థిరమైనటువంటి సంతోషాన్ని మీ బిడ్డలకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభువా. వారు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు వారి నుంచి తీసివేయండి ప్రభువా. మీ కృపలో, మీ దయలో వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. నెమ్మదితో, సమాధానంతో, శాంతితో మీ సన్నిధికి వచ్చి మిమ్మల్ని స్తుతించి, మిమ్మల్ని ఆరాధించి, మిమ్మల్ని కనపరుచుకునే ధన్యతని మీ బిడ్డలైన వారందరికీ కూడా అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభువా. మీ యొక్క రాకడ అతి సమీపంగా ఉంది నాయన. ఇంకనూ మిమ్మల్ని తెలుసుకోవడానికి, మీరు మాకు ఇచ్చిన ఆజ్ఞలు పాటించడానికి, విశ్వాసంలో జీవితంలో జీవించడానికి సమయం అయిపోతూ ఉంది ప్రభువా. మేము సమయాన్ని పోనివ్వకుండా సద్వినియోగం చేసుకుని మీ అందు విశ్వాసంలో, ఆత్మీయతలో అభివృద్ధి పొందులాగున మమ్మల్ని ఆశీర్వదించమని వేడుకుంటున్నాం ప్రభువా. మేము చేసిన పొరపాట్లని, మేము చేసిన అపరాధముల్ని, మేము చేసినటువంటి ప్రతి విధమైన చెడ్డ కార్యాలని క్షమించమని, ఎన్నడూ కూడా పాపం చేయకుండా పవిత్రంగా జీవించే ధన్యతని మా అందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభువా. తండ్రి, మా జీవితాల్లో గొప్ప కార్యములు చేయండి. అడుగు వాటన్నిటికంటను, ఊహించు వాటన్నిటికంటను అత్యధికంగా మేలు చేసే మహా గొప్ప దేవుడు నాయన. మీ బిడ్డల జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగించమని, మీ పరిశుద్ధమైన నామానికి ఘనతను తెచ్చుకోమని, నా ప్రార్థనలో నాలుగు తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటినల్లను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి. ఆమెన్.
దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.